దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని ఈ నూతన దినములో ఆయన సిద్ధపరిచి మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ఈ వాగ్దానం పొందుకోవడానికి కనిపెడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు ప్రభు ఇస్తున్నట్టు వాగ్దానాన్ని ప్రార్థనా పూర్వకముగా మనం పొందుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను దీవిస్తాడు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు మన కోసం సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. అందరూ తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడనే కొందనాలు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభు, మాతో మీరు మాట్లాడండి, మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించమని, దీవించమని యేసు నామమున అడుగుచి ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము ఎనభై నాలుగవ సంకీర్తన రెండవ చరణమును చదువుకుందాం. యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. కోరహు కుమారులు రచించినటువంటి కీర్తన. ఈ కోరహు కుమారులు ఈ కీర్తన రాస్తున్నప్పుడు వారి యొక్క ఆశను ఇక్కడ తెలియచేస్తూ ఉన్నారు. ఏంటి వారి యొక్క ఆశ? ఈరోజు మన జీవితంలో కూడా ఎన్నో ఆశలు ఉంటాయి. మంచి ఇల్లు కట్టుకోవాలని ఆశపడతాం, మంచి వాహనం కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటాం. ఎన్నో రకరకాల ఆశలు మన జీవితంలో కలిగి ఉంటాం. కానీ కోరహు కుమారులకి ఆశ మనం చూస్తే, యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచు ఉన్నది, అది సొమ్మసిల్లుచు ఉన్నది. దేవుని మందిర ఆవరణములను చూడాలని, దేవుని సన్నిధిని చూడాలని, ప్రభు దగ్గరకు రావాలని, ఆయనను దర్శించుకోవాలని మా హృదయము ఎంతో కలవరము చెందుచు ఉన్నది, అది కేకలు వేచి ఉన్నదని భక్తుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, తనకి ఆశ దేవుని మందిరమును చూడాలని, దేవుణ్ణి దర్శించుకోవాలి, దేవునితో సమయాన్ని గడపాలని భక్తుని యొక్క ఆశ మనం గమనిస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో ఎన్నో ఆశలు ఉండవచ్చు ఏమో కానీ దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరికీ ఉండవలసినటువంటి ఆశ ఏమిటంటే దేవుని దగ్గరకు రావాలి, దేవుణ్ణి చూడాలి, దేవుణ్ణి దర్శించుకోవాలి, ఆయన సన్నిధానంలో సమయాన్ని గడపాలన్నటువంటి ఆశ, తృష్ణ మన జీవితంలో ఉండాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆదివారం. ఈరోజు ఎంతమంది ప్రభు సన్నిధికి వెళ్ళడానికి మనము పరిగెడుతూ ఉన్నాం, సిద్ధపడుతూ ఉన్నాం. ఈరోజు ఆయనను దర్శించుకోవడానికి, ఆయన సన్నిధానంలో కొంత సమయం గడపడానికి, ఆయనతో పాటు సహవాసం చేయడానికి ఈరోజు ఎంతమంది సిద్ధపడుతున్నారు? ఈరోజు ఎన్నో పనులు మన జీవితంలో ఉండవచ్చు. ఒకవేళ కాలేజెస్ ఉన్నాయేమో, స్కూల్స్ ఉన్నాయేమో, లేకపోతే ఉద్యోగం కోసం పరిగెడుతూ ఉన్నారేమో, వ్యాపారం కోసం పరిగెడుతూ ఉన్నారేమో, మీ వ్యక్తిగత పనుల నిమిత్తం పరిగెడుతూ ఉన్నారేమో. ఈరోజు వాటన్నింటినీ మీరు పక్కన పెట్టి ప్రభువును వెతకగలిగితే, ప్రభు సన్నిధానంలో గడపగలిగితే, ప్రభుతో ఈరోజు సహవాసం చేయగలిగితే, కొన్ని గంటలు ఆయన సన్నిధానంలో, ఆయన పాద సన్నిధిలో నీవు గడపగలిగితే ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదించే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. బైబిల్ గ్రంథంలో ఒక కుటుంబాన్ని మనం చూస్తాము. దేవుని బిడ్డలారా, నయోమి కుటుంబాన్ని మనం చూస్తాం. నయోమి తన భర్త, ఇద్దరు బిడ్డలు కూడా బెత్లెహేంలో కరువు వచ్చిందని మోయాబు దేశానికి వెళ్ళిపోయారు. మోయాబు దేశానికి వెళ్ళిన తర్వాత నయోమి తన భర్తను, ఇద్దరు బిడ్డలను కూడా కోల్పోయింది. ఇద్దరు కోడళ్ళు మాత్రమే మిగిలారు. ఎప్పుడైతే ఆ కష్టకాలంలో నయోమి అక్కడ ఉందో, మరలా బెత్లెహేమునకు రావాలన్నటువంటి ఆలోచన ఆమె జీవితంలో ఎప్పుడైతే వచ్చిందో, కోడండ్లతో చెప్తుంది, మీ ఇద్దరు ఇక్కడ ఉండిపోండి, నేను బెత్లెహేముకు వెళ్ళిపోతానని సెలవిచ్చినప్పుడు ఓర్పా ముద్దు పెట్టుకుని మోయాబుకు వెళ్ళిపోయింది. రూతు మాత్రం అత్తతో రావడానికి సిద్ధపడింది, ఇష్టపడింది, ఆశపడింది. నయోమితో అంటూ ఉంది, అత్త నువ్వు ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను. నువ్వు ఏ దేవుణ్ణి ఆరాధిస్తావో, ఏ దేవుణ్ణితో సహవాసం చేస్తావో, ఏ దేవుణ్ణి అయితే కలిగి ఉన్నావో, ఏ దేశంలో అయితే ఉంటావో, నువ్వెక్కడైతే ఉంటావో నేను అక్కడే ఉంటాను, నిన్ను వెంబడిస్తాను. నువ్వు ఆరాధన చేసే దేవుని దగ్గరకు నేను వస్తాను, వెంబడిస్తానని ఒక అద్భుతమైనటువంటి తీర్మానం రూతు చేసుకుంది. అత్త ఆరాధన చేసే దేవుణ్ణి ఆరాధించింది, ఆ దేవుని వెంబడించింది, ఆశతో బెత్లెహేముకు వచ్చింది. దేవుని బిడ్డలారా, రూతు జీవితంలో ఎప్పుడైతే ఆశతో ఆ బెత్లెహేముకు రావడానికి, అత్తను వెంబడించడానికి, అత్త ఆరాధించే దేవుణ్ణి వెంబడించడానికి ఇష్టపడిందో, దేవుడు రూతు జీవితాన్ని మార్చివేశాడు. ఏ పొలములైతే రూతు పనిచేస్తూ ఉందో ఆ పొలానికి ఒక ఓనర్గా దేవుడు చేశాడు.
అంత మాత్రమే కాదు, రూతు యొక్క వంశావళిలో యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. దేవుని స్తోత్రం. ఆమె బలవంతంగా రాలేదు, ఒక ఆశ కలిగి ఇష్టపూర్వకముగా బెత్లెహేముకు వచ్చింది. ఆమె దీవించబడింది. ఈరోజు నీవు కూడా మందిరానికి బలవంతంగా రాకూడదు. ఎవరో రమ్మన్నారు, పాస్టర్ గారు రమ్మన్నారు, ఈరోజు ఆదివారం కదా, ఖచ్చితంగా వెళ్ళాలి కదా అని వెళ్ళకండి. ఇష్టపూర్వకముగా వెళ్ళండి, దేవునితో సమయాన్ని గడపండి. కొన్ని గంటలు దేవునితో గడిపినప్పుడు ఖచ్చితంగా రూతు జీవితాన్ని మార్చినటువంటి దేవుడు నీ జీవితాన్ని కూడా, నీ పరిస్థితులను కూడా దేవుడు మార్చగలడు. ఈరోజు ఆయనను వెంబడించగలిగితే ఆసక్తితో ఇక్కడ కోరహు కుమారులు చెప్పినట్లుగా దేవుని మందిర ఆవరణములను చూడవలెనని నా యొక్క మనస్సు, మా హృదయము సొమ్మసిల్లుచు ఉన్నది, ఆశపడుచు ఉన్నది, కేకలు వేయచ్చు ఉన్నది. ఈరోజు ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం. ఈరోజు మన మనసు ఎలా ఉందా? మన హృదయాలు ఎలా ఉన్నాయి? మన జీవితాలు ఎలా కనబడుతున్నాయి? ప్రభువుని వెతకండి, ప్రభు సన్నిధానంలో గడపండి. అటువంటి ఆశ మనం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనం దీవిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి కృపా సహాయము వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభా, శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. కోరహ కుమారులకు ఉన్నటువంటి ఆశ మేము ఈరోజు కలిగి ఉండడానికి, నిన్ను చూడాలన్నటువంటి ఆశ, నీ సన్నిధానంలో గడపాలన్నటువంటి ఆశ, నిన్ను వెతకాలన్నటువంటి ఆశ ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి సహాయం చేయండి ప్రభా. ఈరోజు ఈ వీడియో చూస్తూ ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి వారి జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయమని, సమాధానము, సంతోషము, ఆరోగ్యం అనుగ్రహించమని, ఈరోజు ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మత్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.